Hi friends, welcome to Sarath Official. ఈరోజు అయితే చేపలు పడదని చెప్పేసి మేము మా తమ్ముడు అయితే గేలాలు ఎర్రలన్నీ లోడుకునేసి మేమైతే వెళ్ళిపోయాం గుంటకాడికి. చూడండి, ఈరోజు ఎర్రలు దొరకడం చాలా కష్టం అయిపోయింది. మొత్తానికి ఎర్రలు తెచ్చాం కదా, దానికైతే చేపలకైతే రెడీ చేస్తున్నాం గెలాన్ని కుట్టేసి. చూడండి ఎలా ఉందో. దీనైతే ఇదో వేసాం ఇప్పుడే గేలం. ఒక చేప అయితే లాగేసాడు మా తమ్ముడు. ఎక్కడున్నా చాలా సేపటి తర్వాత అయితే జిలేబీ అయితే పడిపోయింది. చూడండి, మా తమ్ముడు అయితే జిలేబీ పడిపోయింది చెప్పి చాలా ఆనందంగా అయితే ఉన్నాడు. చాలా పెద్దగా ఉన్నాయి ఈ జిలేబీలు అయితే, సూపర్ ఉన్నాయి. తర్వాత ఒక గంట తర్వాత అయితే ఈ కొత్త రకం చేప పడింది. ఇది కానీ మీకు కానీ తెలుసుంటే నాకైతే కామెంట్ చేసేయండి. దీన్ని మా ఊళ్ళో అయితే తాటిపులక అంటారంట. అది పట్టుకోగానే ముళ్ళు అయితే గుచ్చుకునేసింది, నాకైతే భలే నొప్పేసింది. అదేదో జిలేబీ టైప్లో ఉంది కానీ కొత్త రకంగా ఉంది. చూడండి ఎలా ఉందో, పచ్చ కలరు రెడ్గా ఉన్నాయి దాని కళ్ళు అయితే. ఇదండి చూడండి, మేము ఇవి అయితే బట్టి ఒక 4 కేజీల దాకా అయితే పట్టేస్తాం జిలేబీలు. మొత్తం ఆస్తి పంపకాలు అయితే చేసేసుకుని ఎక్కడ అన్యాయం కాలేదు. ఇదండి ఈరోజు వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి.